ఈ బొట్టు అనేటటువంటిది మనం ఈ పాల భాగంలో పెట్టుకుంటాం. ఎప్పుడూ తొందరపడి కనుబొమ్మల రెండిటి మధ్యలో బొట్టు పెట్టకూడదు. కనుబొమ్మల రెండిటి కంటే కొంచెం పైగా బొట్టు ఉండాలి, కొద్దిగా పైగా బొట్టు రావాలి. పాత సంప్రదాయపు భస్మధారణని కానీ, సంప్రదాయపు కుంకుమలు బొట్లు కానీ, సంప్రదాయపు గంధాలు కానీ, సంప్రదాయపు కుంకుమల్ని కానీ వదిలిపెట్టనంతకాలం మన వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు.
భారతీయ సనాతన సాంప్రదాయాలలో కుంకుమ బొట్టు కూడా ఒకటి. మరి ఈ కుంకుమ బొట్టు అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఈ కుంకుమ బొట్టు పెట్టుకోవటంలోని శాస్త్రీయత ఏమిటి, ఈ విషయాల గురించి మనందరికీ కూడా తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి, శ్రీ శృంగేరి మహాసంస్థాన రెండు తెలుగు రాష్ట్రాల సంచాలకులు అయినటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. నమస్కారం శ్రీనివాస బంగారయ్య శర్మ గారు.
నమస్కారం అమ్మ.
శ్రీనివాస బంగారయ్య శర్మ గారు, మన భారతదేశం అనగానే ముందుగా గుర్తుకొచ్చేది, ఏ మనిషినైనా గుర్తుపట్టేది మనం పెట్టుకునే బొట్టు నుంచి. అది ఎన్నో రకాలు ఉంటుంది. అది కుంకుమ బొట్ట, గంధం బొట్ట, విభూతి బొట్ట, ఏదైనా కూడా రకరకాలుగా పెట్టుకున్నా ఖచ్చితంగా బొట్టు అనేది చూడగానే భారతీయులు అని చెప్పి తెలుస్తుంది. మరి ఆ బొట్టు పెట్టుకునే విధానం అనేది ఈ మధ్య చాలా రకాలుగా మారుతుంది. బొట్టు అనేది ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, అదేవిధంగా ఏ సందర్భాలలో ఏ విధంగా పెట్టుకోవాలి, తర్వాత కొంతమంది అంటే పెద్దల ద్వారా పెట్టుకోవటం ఏ విధంగా పెట్టించుకోవాలని కానీ, గురువుల దగ్గర కానీ, లేదంటే ఇంకొక దేవాలయాలలో కానీ, లేదా భార్యకి భర్త ఏ విధంగా పెట్టుకోవాలని కానీ, ఇలా ఏమన్నా పద్ధతులు ఉన్నాయా తెలియజేస్తారా?
నిజంగా ఇవాళ సమాజానికి అవసరమైనటువంటి ప్రశ్న వేశావమ్మా. ఈ బొట్టు అనేటటువంటిది మనం ఈ పాల భాగంలో పెట్టుకుంటాం. ఎప్పుడూ తొందరపడి కనుబొమ్మల రెండిటి మధ్యలో బొట్టు పెట్టకూడదు. కనుబొమ్మల రెండిటి కంటే కొంచెం పైగా బొట్టు ఉండాలి, కొద్దిగా పైగా బొట్టు రావాలి. ఏమిటంటే అక్కడ బొట్టు పెడితే వచ్చే ఫలితం అంటే, మనకి ఇడా, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు ఇక్కడ కలుస్తాయి. వాటిల్నే గంగా, యమున, సరస్వతి అని కూడా అంటారు. ఈ ప్రదేశాన్ని త్రివేణీ సంగమము అంటారు. త్రివేణీ సంగమము అంటారు. ఈ త్రివేణి సంగమం గంగా, యమున, సరస్వతి అనేటటువంటి కలిసే ప్రదేశంలో బొట్టు పెట్టుకుంటే ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతి వస్తుంది అని చెప్తారు. ఆ తర్వాత మనం సాధారణంగా ఎప్పుడైనా కాస్త మెంటల్ హాస్పిటల్స్లో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇక్కడ కరెంటు అనేటటువంటిది ఇస్తారు. నేను అడిగా, ఏమండి అక్కడ కరెంటు పెడితే ఏమిటి మీకు వచ్చే ప్రయోజనం అంటే, ఈ మధ్యలో ఒక నరం ఉంటుందండి, అది కాంట్రాస్ట్ కనుక అయితే మనిషి యొక్క బిహేవియర్లో మార్పులు వస్తాయి, అది ఎక్స్పాండ్ కనుక అయితే మనిషి యొక్క బిహేవియర్లో మార్పులు వస్తాయి.
అప్పుడు ఒక క్షణం నేను ఆలోచిస్తే నా బుద్ధికి తోచింది ఏమిటయ్యా అంటే, ఎప్పుడైనా ఎర్రటి రంగులో ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం. రెడ్ కలర్ ఏం చేస్తుంది? లైట్ని ఎక్కువగా అబ్జార్బ్ చేస్తుంది. Red colour absorbs light.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎనర్జీ ఒక ఫామ్లో ఉండదు. Energy transforms from one form to another form. ఒక ఫామ్లో నుంచి ఎనర్జీ ఇంకో ఫామ్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. లైట్ ఎనర్జీ హీట్ ఎనర్జీ కింద మారుతుంది అక్కడ పెట్టుకున్నప్పుడు. ఆ హీట్ ఎనర్జీ అనేటటువంటిది అక్కడ మారినప్పుడు లోపల ఎప్పుడూ ఆ నరాన్ని కాంట్రాస్ట్ కాకుండా ఎక్స్పాండ్ అయ్యేట్టుగా చూపిస్తుంది. సో జనరల్గా మనకి రకరకాల మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి, లేదు ఇంకొక రకమైనటువంటి మైండ్ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి, మైండ్లో ఇవి వస్తాయి. ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి? మనకి లోపల ఏవైతే కెమికల్స్ సెక్రీట్ అవుతున్నాయో ఆ సెక్రీట్ అయ్యేటటువంటి కెమికల్స్ వల్ల మనకి రకరకాలైనటువంటి మన హావభావాలు కానీ, మనలో ఆనందము, దుఃఖము, ఇవన్నిటికీ మూల కారణం కెమికల్స్. ఎప్పుడైతే మనం ఇక్కడ బొట్టు సక్రమంగా పెట్టుకున్నామో ఆ కెమికల్ రిలీజ్కి ఇది చాలా సహకారిగా పనిచేస్తుంది. అంటే ఏది పడితే అది ఎరుపు పెట్టామా, మీరు ఒకవేళ కనుక స్టిక్కర్లు పెడితే ఈ స్టిక్కర్ అనేటటువంటిది బ్యాండేజ్ లాగా పనిచేస్తుంది, కానీ అది బొట్టు చేయాల్సిన పని చేయదు. అంటే కిరణాలని అబ్జార్బ్ చేసుకొని లోపలికి పంపించడం చేయదు, అది కుంకుమే చేస్తుంది.
హ్మ్.
లేదు కుంకుమ రాళ్లతో కొట్టిన కుంకుమ కానీ, పసుపుతోటి తయారు చేసినటువంటి కుంకుమ కానీ, ఇలా కుంకుమ తయారీకి కొన్ని విధానాలు ఉన్నాయి. అది వాడితేనే అది పనిచేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లలకి ఈ వెలుతురు అనేది ఎక్కువ పడకూడదు, అందుకని వాళ్ళకి నల్లటి బొట్టు పెడతారు. సో that అది వెంటనే రిఫ్లెక్ట్ చేసి ఆ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఎనర్జీని డిస్టర్బ్ చేయకుండా ఉండేట్టుగా ఉండే నల్లటి బొట్టును పెడతారు. ఎప్పుడు బ్లాక్ అనేటటువంటిది అది తీసేసుకుంటుంది, అది ఇచ్చేయదు, బాగా లోపలికి గుంజుతూ ఉంటుంది, అక్కడికి ఆపుకుంటుంది, అది మళ్ళీ బయటికి పోనీదు వచ్చినటువంటి శక్తిని. ఎంత అబ్జార్బ్ అయితే లోపల ఉన్న చైతన్యం బయటికి పోకుండా ఆపుతుంది నలుపమ్మ.
హ్మ్.
దిష్టి తాకకుండా, ఇంకోటి తాకకుండా, ఎదుటి వాళ్ళ కళ్ళు మన మీద పడకుండా ఇన్ని రకాలుగా అది కాపాడుతుంది. కాబట్టి నల్లటి బొట్టు పిల్లలకి పెడతాము, తెల్లటి బొట్టు, ఎర్రటి బొట్టు ప్రధానంగా పెడతాము. విభూది అనేటటువంటి రేఖలు కొంతమంది ధరిస్తారు. విభూది యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మనకి ఎలక్ట్రిసిటీ ఫ్రమ్ యాష్, ఒక గ్యాల్వనోమీటర్ మీరు తీసుకొచ్చి ఆ యాష్లో కనుక అది మీరు పెడితే పాయింట్ సిక్స్ వోల్ట్స్ కరెంట్ చూపిస్తుంది బూడిదలో.
హ్మ్. అవునా అండి?
ఎలక్ట్రిసిటీ ఫ్రమ్ యాష్, ఇది ఎక్స్పెరిమెంట్స్ కూడా, సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్.
హ్మ్. ఓ.
ఆ ఎలక్ట్రిసిటీ అనేటటువంటిది యాష్లో ప్రొడ్యూస్ అవుతుంది అని.
హుహు.
అదే మీరు ఆవు యొక్క అద్భుతమైనటువంటి ఆ పేడని తీసుకొచ్చి ఆ పేడని జాగ్రత్తగా పడినటువంటి పేడ కింద పడకుండానే పట్టుకొని వాటిల్ని గొబ్బెమ్మల్లాగా తయారు చేసి అది ఓ దగ్గర పెట్టి దాన్ని మొత్తం ఒక గుడ్డతోటి మూసేసి అవి బాగా ఎండిన ఎండిన తర్వాత వాటిల్ని ఒక్కొక్క దాన్ని రుద్రం మంత్రాలు చెప్తూ వెలిగిస్తారమ్మ.
హ్మ్.
వెలిగించినప్పుడు అవన్నీ ఉండలుగా కాలిపోతాయి.
హ్మ్.
ఈ కాలినటువంటి దాని మీద ఒక వస్త్రం వేసి రోజు రాత్రిపూట చంద్రుడి యొక్క కిరణాలకు ఒక పౌర్ణమి కిరణాలు మొత్తాన్ని ఉంచుతారన్నమాట.
హ్మ్.
ఒక సైకిల్ అంటే ఓ పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా పూర్తిగా మాస శివరాత్రి రోజేమో రుద్రం చెప్పి కాల్చాలి.
హ్మ్.
పౌర్ణమి నాటి దాకా దాని నుంచి పౌర్ణమి కిరణాలు పూర్తిగా పడ్డ తర్వాత గనక తీసి ఆ చంద్రకిరణాలతో ఉన్నటువంటి భస్మాన్ని ఎవడు ధరిస్తాడో వాణ్ణి వేదమాత తనంతట తానుగా వచ్చి వాళ్ళలో కూర్చుంటుంది.
ఓ,
అందుకని ఆ భస్మాన్ని వాడండి అని చెప్తారు. భస్మం తయారు చేసే విధానం ఇవాళ చాలామందికి తెలియదు.
అంత శక్తి ఉందండి.
ఈ భస్మం ఇలా తయారు చేయాలని కూడా చాలామందికి తెలియదు. భస్మాన్ని ఆవు పేడ కింద పడకుండా తీసుకొని వెళ్ళి దాన్ని ముద్దల కింద గొబ్బెమ్మలుగా చేసి దాన్ని మన మాస శివరాత్రి రోజు అంటే ప్రతి నెలా వచ్చే కృష్ణ చతుర్దశి రాత్రి పన్నెండింటికి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున హవనం చేసి రుద్రమంత్రాలతో దాన్ని మళ్ళీ వచ్చే పౌర్ణమి రాత్రి దాకా పూర్తిగా ఆ చంద్రుడి యొక్క కిరణాల్లో దాన్ని కప్పిపెట్టేయాలి, మొత్తం మూత వేసి. పౌర్ణమి రోజు ఆ పైన ఉన్నటువంటి వస్త్రాన్ని తీయాలి, చంద్రుడి యొక్క కిరణాలు పూర్తిగా పడనివ్వాలి. పడ్డ తర్వాత పెట్టుకుంటే చాలా విశేషం. ఇలా అసలు మనం ఒక విభూతి తయారు చేసుకోవడానికే చాలా విశేషాలు చెప్పారు మన పూర్వీకులు. కాబట్టి ఈ విధంగా మనం బ్రహ్మాండంగా ఆ భస్మంతో తయారు చేస్తే ఒక విశేషమైనటువంటి ఆధ్యాత్మికమైన శక్తి అందులోకి ఆవహిస్తుంది. ఆ విభూతి నామాలని ఎలా పెట్టుకోవాలి? మూడు సార్లు భస్మంగా రాసుకొని పెట్టుకోవాలి. మూడు సార్లు రాసుకొని పెట్టుకుంటే దాని యొక్క ఫలం చాలా విశేషం. లేదు అంటే ఈ మధ్యవేలు, ఈ కనిపించే అనామిక, దీన్ని అనామిక అంటారు, ఉంగరం వేలు, మధ్యవేలు, ఈ రెండిటితోటి ఇలా పెట్టి ఈ మధ్యలో నుంచి బొటన వేలుతోటి ఒకసారి రాయాలి. ఇది ఒకసారి చాలు. ఇలా పెట్టుకుంటే ఈ మూడు వేళ్లతోటి కనుక పెట్టుకునేటట్టయితే మూడు సార్లు ఇట్లా రాసుకోవాలి. ఇది దీనికి మళ్ళీ మృత్యుంజయ మంత్రాలు చెప్తారు. అంటే చావు నుంచి దూరం చేసేటటువంటి మహత్తర శక్తి దీనికి ఉంది. అలాగే ఊర్ధ్వపుండ్రంగా పెట్టుకునేటువంటి సంస్కృతి కూడా మనకుంది. ఇలా కింద నుంచి పైదాకా ఏది పెట్టుకున్నా ఈ భాగం కవర్ అవుతుంది. ఈ భాగాన్ని సంరక్షిస్తూనే ఉన్నాం. అదే ప్రధానమైనటువంటిది బొట్టు అక్కడ పెట్టుకోవాలి. ఇక నువ్వు అడిగినటువంటి ఇంకో ప్రశ్న ఏమిటంటే ఈ బొట్టు ఎలా పెట్టాలి అంటే బాగా ఉపాసన చేసి మంత్రజపాలు చేసి చక్కగా అనుష్ఠానం చేసుకొని మంత్రాలు చేసుకుండేవాళ్ళు, ఉపాసన చేసుకుండేవాళ్ళు ఆత్మకనిష్ఠికయా భాలే తిలకం ధృత్వా అంటారు. ఆ బాలభాగంలో తిలకాన్ని ఈ కనిష్ఠికి ఈ చిన్న చూపుడు వేలుతోటి దీంతో, అంటే పూజ చేసుకున్న తర్వాత ఆసనం కింద చుక్క నీళ్ళు అంటించి దీంతో పెట్టుకోవాలి. లేదు మొత్తము మంత్రించినటువంటి జలం ఉంటే దీంతో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం వేరే తిలకధారణ ఏదో నిత్యం చేసుకునే తిలకధారణకి ఇదమ్మా దీన్ని అనామిక అంటారు. ఈ వేలుతోటే తిలకం పెట్టుకోవాలి.
అంటే ఈ ప్రతి ఒక్కరూ నిత్యం ధరించే ఉమ్.
ప్రతి ఒక్కరూ ఉంగరపు వేలుతోటే తిలకం పెట్టుకోవాలి. ఇంకెవరికైనా ముత్తైదువుల్ని పిలవడానికి కానీ వేరే వాళ్ళకి, పెద్దలకి, గురువులకి అప్పుడప్పుడు పూజ చేసుకునేటప్పుడు తిలకధారణం కృత్వా అని కాస్త తిలకధారణం చేస్తాం, బొట్టు పెడతాం కదా, లేదు చక్కగా మంగళ స్నానాలు చేసే ముందు పెడతాం కదా, అవన్నీ బొటను వేలుతోటి పెట్టాలి.
ఉమ్.
బొటను వేలుతోటేమో ఇతరులకు పెట్టేది, మనకి పెట్టుకునేటటువంటిదేమో అనామిక, ఉపాసకులు పెట్టుకునేటటువంటిది కనిష్ఠిక.
ఉమ్.
ఈ కనిష్ఠికతోటి పెట్టుకోవాలి. అంటే చిటికెన వేలు, చిటికెన వేలు, ఉంగరం వేలు, చూపుడు వేలు, ఈ మూడింటిని వాడతాం అన్నమాట బొట్టు పెట్టుకోవడానికి చాలా ప్రధానంగా.
ఉమ్.
ఎప్పుడూ ఈ వేలు వాడకూడదు. ఇది పూజా విషయాల్లో కానీ అన్నిటికీ ఈ చూపుడు వేలు ఎప్పుడూ పనికిరాదు. అందుకని ఎదుటి వాళ్ళని చూపించేటటువంటి దీంట్లో కూడా మనం ఇది వాడుతూ ఉంటాం, ఇది వాడకూడదని చెప్తారు.
ఉమ్.
ఇది జీవభ్రాంతి. ఇందులో గొప్పతనం ఏమిటి అంటే ఇది ఆత్మస్థితి, ఆత్మస్వరూపాన్ని అర్చిస్తున్నాము అని దీంట్లో పెడతాం. ఈ కనిష్ఠిక అనేటటువంటిది సత్వగుణానికి గుర్తు, సాత్వికమైనటువంటి తపస్సులు జపాలు చేసేటప్పుడు. ఇది రాజసానికి గుర్తు.
ఉమ్.
రాజసం అంటే ఈ రాజసము అనేటటువంటి తిలకధారణ చేస్తే అక్కడ అమ్మవారు చాలా విశేషంగా అనుగ్రహిస్తుంది అని పేరు. అందుకని మామూలు తిలకధారణ. ఇది తామసం కాబట్టి దీన్ని వాడకూడదు.
ఉహు.
ఇది జీవస్వరూపం కాబట్టి దీన్ని వాడకూడదు. శంకరాచార్యులు వారు లాంటి వాళ్ళు ఇలా వేసుకుంటారు, దక్షిణామూర్తి ఇలా వేసుకుంటారు. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అని మౌనవ్యాఖ్యతోటి ఆయన పరబ్రహ్మతత్వాన్ని చెప్తున్నారు. ఎలా చిన్ముద్ర ఆనందమూర్తి, ఈ బ్రహ్మము ఈ జీవుడు ఈ రెండు ఒకటే అని హృదయంలో జీవుడు బ్రహ్మము ఒకటే అని ఒక మాట చెప్తే అయిపోయిందిగా, మొత్తం అన్నీ తెలియపరిచినట్టే కదా. కాబట్టి ఎదుటి వాళ్ళ సందేహాలన్నీ కూడా ఇలా ముద్రేసి తీసేశారట మౌనంగా ఆయన. శంకర్లు ఇలా వేస్తారు, అమ్మవార్లు ఇలా వేస్తారు. ఇది చిన్ముద్ర యొక్క మాహాత్మ్యం, దీన్ని చిన్ముద్ర అంటారు.
ఉమ్.
అందుకని ఇది పరమాత్మ, ఇది జీవుడు, జీవుడు పనికిరాదు, ఇది తమోగుణం పనికిరాదు. ఇక రజోగుణాలు, సత్వగుణము, ఆత్మస్థితి, ఈ మూడింటిని మాత్రమే మనం వాడి బొట్టు పెట్టుకోవాలి. ఈ మూడింటితోటే యోగ్యంగా తిలకధారణ అనేటటువంటిది చెయ్యాలి. దీంట్లో మళ్ళీ రకరకాలైనటువంటి సంప్రదాయాలు ఉన్నాయి, గంధాలు అవి పెట్టుకోవడం. ఇక భర్త ఎప్పుడైనా ఆడవాళ్ళకి పెట్టేటప్పుడు ఇలాగే ఈ విధంగానే. తర్వాత ఆవిడ భార్య ఎప్పుడైనా ఇంకో ముత్తైదు వచ్చి ఇచ్చినప్పుడు భార్య మామూలుగా బొట్టు పెట్టుకుంటూనే తన యొక్క మంగళసూత్రాలకు కూడా బొట్టు పెట్టాలి.
ఉహు.
మంగళసూత్రాలకు ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు కానీ, పెద్దల దగ్గరికి కానీ, ఇంకో పెద్ద ముత్తైదు నుంచి వచ్చినప్పుడు కానీ మంగళసూత్రాలకు పెట్టుకుంటే తన భర్త క్షేమంగా ఉంటాడు అని చెప్పడానికి గుర్తు. మమ జీవన హేతున నేను బతికున్నాను అని చెప్పడానికి ఈ ప్రపంచానికి గుర్తేమిటయ్యా? నా భార్య మెడలో మంగళసూత్రం. అది లేదంటే నేను లేనట్టే.
ఉమ్.
నా భార్య మెళ్ళో మంగళసూత్రం ఉంటే నేను బతికున్నట్టు, అది లేదా నేను లేను. ఇదే గుర్తు. అంటే ఎంత పెద్ద మాట చూడండి.
అవునండి.
మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున, నేను బతికున్నానని చెప్పాలంటే నా భార్య మెళ్ళో మంగళసూత్రం. అందుకని మంగళసూత్రాన్ని పూర్వం అంత జాగ్రత్తగా చూసుకోవటము, ఎప్పుడెప్పుడు ఎట్లా చేసుకోవాలి, ఆడవాళ్ళు అంత ప్రాధాన్యత ఇవ్వడానికి ముఖ్య కారణము ఇది. కాబట్టి మంగళసూత్రాలకు పెట్టుకోవాలి. ఇంకొకటి, గంధం ఇచ్చినప్పుడు ఆడవాళ్ళు అసలు ఒరిజినల్ గంధం, ఇప్పుడంతా మనకంతా డూప్లికేట్ గంధాలు, కెమికల్స్ ఇవన్నీ వచ్చి మీకు ఆ ఆ రంగు గంధం, ఈ రంగు గంధం అని రకరకాలైనటువంటి కలర్స్ మిక్స్ చేసినటువంటి గంధాలు వస్తున్నాయి.
అవునండి.
పూర్వం అలా ఉండేది కాదు. పూర్వము మంచిగా చక్కగా అరగదీసి సానబట్టినటువంటి గంధం ఉండే, దాంతోటే కాటుకు కూడా చేసేవాళ్ళు. ఆ గంధాన్ని ఇట్లా ఈ మామూలుగా పెట్టుకున్నప్పుడు ఈ కంఠానికి పెట్టుకుంటే, అంటే థైరాయిడ్ గ్లాండ్ ఏదైతే ఉంటుందో ఆ థైరాయిడ్ గ్లాండ్కి ఒరిజినల్ గంధము అనేటటువంటిది రాస్తే గంధము యొక్క చలవ వల్ల థైరాయిడ్ డెఫిషియన్సీస్ అనే వాటి నుంచి ఆడవాళ్ళు దూరంగా ఉంటారు.
హ్మ్.
అందుకని మంచి గంధము అనేటటువంటిది తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే విభూది నామాలు పెట్టుకుంటారు కంఠానికి.
హ్మ్.
లేదు వేరే సంప్రదాయంలో వాళ్ళకి ఏ సంప్రదాయం ఎలా అలవాటు ఉంటే వాళ్ళు అలాంటిది ఖచ్చితంగా కంఠానికి కూడా పెడతారు. పెట్టడంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి కారణం అనారోగ్యాల నుంచి మనల్ని దూరం ఉంచుతుంది. అందుకని పాత సంప్రదాయపు భస్మధారణని కానీ, సంప్రదాయపు కుంకుమలు బొట్లు కానీ, సంప్రదాయపు గంధాలు కానీ, సంప్రదాయపు కుంకుమల్ని కానీ వదిలిపెట్టనంతకాలం మన వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఈ తొందరగా ఊ అంటే ఆ అంటే రోగాలు, ఊ అంటే ఆ అంటే కొత్త కొత్త డిసీజెస్ అనేవి వాళ్ళకి లేవు. వాళ్ళు స్టాండర్డ్గా బలంగా ఉండేవాళ్ళు. వాళ్ళు పదేళ్లప్పుడు ఎంత బలంగా ఉన్నారో, ఇరవై ఏళ్ళంతప్పుడు బలంగా ఉన్నారో, డెబ్భై ఎనభై ఏళ్ళకు కూడా అంతే బలంగా పనులు చేసుకునేవాళ్ళు. కారణం వైదిక ఋషి హృదయాన్ని వాళ్ళు పట్టించుకోవడం, వైదిక ఋషి హృదయాన్ని గౌరవించడం, వైదిక ఋషి వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవడం. ఇది చేసినంతకాలం అనారోగ్యాలు రావమ్మ.
నిజంగా అండి, చాలా చాలా అద్భుతంగా చెప్పారండి. కుంకుమ గురించి అంటే బొట్టు పెట్టుకునే విధానాలు చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియో కనుక చూస్తే మాత్రం ఖచ్చితంగా వారందరూ కూడా ఇన్ని రకాలు ఉందా పెట్టుకునే విధానం, ఇంత ఆరోగ్యం అనేది మన వాళ్ళు మనకు అందించారా ఈ బొట్టు ద్వారానే అని చెప్పి చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.
విన్నారు కదండి శ్రీనివాస బంగారయ్య గారి మాటల్లో బొట్టు అనేది ఎందుకు మనకు సాంప్రదాయంగా మనకి మన పెద్దలు అందించారు, అందులో ఉన్న శాస్త్రీయత కూడా ఏ విధంగా ఉందో ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా తెలియజేశారు కదా. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ నమస్కారం.